చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో మే రెండవ తేదీ శుక్రవారం స్వామివారికి రుద్రాభిషేకం పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు రామచంద్రరావు తెలిపారు. అలాగే రెండవ తేదీ శుక్రవారం శంకర జయంతి సందర్భంగా పూజలు నిర్వహిస్తారని, భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ ప్రధాన అర్చకులు రామచంద్రరావు కోరారు.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హరి ఓం. ఓం నమ శివాయ. కల్లూరులో వెలిసిన శ్రీ ప్రసన్న గౌరీ సమేత చంద్రమౌళీశ్వర స్వామి ఆలయమునందు ఈ నెల రెండవ తేదీన ఆ పరమేశ్వరుడి జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని ప్రాతకాలంలోనే ఏకవార రుద్రాభిషేకం నిర్వహించుటకు పూనుకున్నాము. అలాగే ఆ రోజు మరో సుదినం అంటే రెండవ తేదీ జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారి జన్మదినం, జయంతి. ఆయన ఎటువంటి మనకు మార్గదర్శో అందరికీ కూడా తెలుసు. ఉత్తర భారతదేశ ఖండమంతయు పర్యటిస్తూ ఎవరైతే సన్యాసితనాన్ని ఎగతాళి చేశారో తన ప్రవచనాల ద్వారా, ఉపన్యాసాల ద్వారా గట్టి సమాధానం చెప్పారు. హిందుత్వాన్ని మేలుకొలిపారు. సనాతన ధర్మం అంటే ఏంటో రుచి చూపించారు. కావున ఈ రెండూ కూడా ఒకటే రోజున వస్తున్నాయి కాబట్టి ఇటువంటి అవకాశం మరియు ఎప్పుడూ కూడా రాదు కాబట్టి ఆ రోజును కల్లూరు గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఉదయాన్నే ప్రాతకాలంలో ఆరు గంటలకే రుద్రాభిషేకం మొదలవుతుంది. అలాగే ఆదిశంకరాచార్యుల వారి షోడశోపచార పూజ కూడా నిర్వహిస్తూ ఉన్నాము. అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఇట్లు ఆలయ అర్చకులు రామచంద్రారావు.